గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ 137వ జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, తాడికొండ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త వనమా బాలవజ్రబాబు, మైనార్టీ విభాగం జిల్లా అధ్యక్షులు పఠాన్ సైదాఖాన్, కార్పొరేటర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు, జోహార్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు, జోహార్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
భారతరత్న స్వాతంత్ర సమరయోధుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా మన జిల్లా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లో మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారికి ఘనంగా నివాళులు అర్పించాము. అతను ఎన్నో త్యాగాలు చేసి అతను first education minister of India. ఆయనకి అందుకోసం గవర్నమెంట్ ఏం చేసిందంటే education day, today is education day అని ప్రకటించి ఈరోజు విద్యార్థులందరికీ ఆశాజ్యోతిగా అతని పేరు చిరస్థాయిగా నిలబడటానికి మన భారతదేశంలో ఉంటుందని మేము గర్వంగా మైనార్టీలు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.